మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పూలాభిషేకం, పాలాభిషేకం చేసిన ఆత్మకూరు మండలం బొటికర్లపాడు గ్రామస్తులు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ విజయ దుందుభి మోగించి అధికారంలోకి రావడం, అలాగే ఆత్మకూరు శాసనసభ్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి మంత్రి పదవి లభించడంతో ఆత్మకూరు మండలం బోటికర్లపాడు గ్రామానికి చెందిన తెలుగుదేశం నేతలు పాసం నాగేంద్రబాబు, కొమ్మన వెంగయ్య ఆధ్వర్యంలో విజయ సంబరాలు నిర్వహించారు. గ్రామస్తులందరూ పాల్గొన్న ఈ కార్యక్రమంలో మొదట కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకొని సంతోషంతో సంబరాలు నిర్వహించారు.
జై బాబు.
ఇచ్చిన మాట ప్రకారం వెంటనే వృద్ధాప్య వితంతువులకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ పెంచిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలుపుతూ వారి చిత్రపటానికి పూలాభిషేకం చేసి అనంతరం పాలాభిషేకం చేసిన గ్రామ పెన్షన్దారులు మరియు నేతలు. అనంతరం వారు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన మాటను పాటిస్తూ ప్రభుత్వం వచ్చిన కేవలం ఐదు రోజుల్లోనే పెన్షన్ పెంచి ఇచ్చేందుకు రంగం సిద్ధం చేయడం ఎంతో సంతోషంగా ఉందని, వృద్ధాప్య వితంతువులు వికలాంగులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఆర్థిక భరోసా ఎంతో సంతోషంగా ఉందని, అందుకే వారి చిత్రపటానికి పాలాభిషేకం పూలాభిషేకం చేసినట్లు, అలాగే మా ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి గారికి మంత్రి పదవి లభించడం తమకు ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంకు నిర్వాహకులైన నాగేంద్రబాబు, వెంగయ్యలు మరియు గ్రామంలోని పెన్షన్దారులందరూ తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు.
ఈరోజు మా బొటికలపాడు గ్రామంలో నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకము పూలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా నేను నిద్రలో ఉన్నాను అని భ్రమపడినటువంటి జగన్ కేవలం వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల కాలం తీసుకున్నాడు. అదే మా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన ఐదే ఐదు రోజుల్లో వృద్ధులకి, వితంతులకి అందరికి కూడా పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచాడు. అలాగే మా వికలాంగ సోదరులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ చేసి ఈరోజు అందరి గుండెల్లో ఒక పెద్ద కొడుకు స్థాయిని సంపాదించుకున్నటువంటి మా నారా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు మా బొటికలపాడు గ్రామంలో పాలాభిషేకం చేసి అలాగే అందరికీ అన్నదాన కార్యక్రమం కూడా జరుపుకుంటున్నాము.
ఇప్పుడు నాలుగు వేలు చేసినారు చంద్రబాబు నాయుడు పుణ్యాన. అందుకని చంద్రబాబు నాయుడికి పాలాభిషేకం చేస్తున్నాము, అన్నదానం చేస్తున్నాము. పిల్లల కంటే కూడా దేవుడు మాకు చంద్రబాబు నాయుడు.
పంచాయతీ ఆత్మకూరు మండలం. నేను నానేడు పెద్దన్న అనే కొడుకుని.
నాకు రెండు వేల పద్నాలుగు నుంచి పింఛను వస్తుంది. కానీ చంద్రబాబు నాయుడు రెండు వేలు పింఛను చేసిండు. ఇది కేవలం లాస్ట్లో అయిపోయేటప్పుడు మూడు వేలు చేసిండు. ఇప్పుడు నాలుగు వేలు పింఛను చంద్రబాబు చేసిండు. మహానుభావుడు. ఆయన పేరు మేము చిరస్థాయిగా ఆయన దాని గురించి మేము పాలా సేవ చేస్తున్నాము. చంద్రబాబు నాయుడు మాకు దేవుడి సమానం. ఆయన ఆయన పరిపాలనే అమరావతి కానీ మొత్తం పరిపాలన ఆయన గురించి మేము ఎలా ఇది ఇది పడుతున్నాము. చంద్రబాబు నాయుడు మాకు ముఖ్యము.
మేము బటికలపాడు గ్రామం నుంచి మాట్లాడుతున్నాము. నా పేరు వేమయ్య. మేము వికలాంగులమే. చంద్రబాబు నాయుడు మామూలుకు ఐదు సంవత్సరాల నుంచి జగన్ అన్న ఉండగా మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు. కానీ ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో చేసినా కానీ మూడు వేలకి ఎక్కువ రూపాయలు పెంచలే. మొన్న చంద్రన్న వచ్చిన తర్వాత రాగానే నేను ఆరు వేలు చేస్తానని చెప్పి పెంచాడు. దానివల్ల ఈరోజు చంద్రబాబు నాయుడికి అందరం కలిసి పాలాభిషేకం చేస్తున్నాం.